చిన్నప్పటి నుంచి నాకు బతుకమ్మ ఆడడం అన్నా బతుకమ్మని పేర్చడం అన్నా ఎందుకు ఇష్టమో ఇప్పుడు అర్థమవుతుంది.
ఎందుకంటే ఇదేంటో తెలుసా? దీన్ని సిక్రింత అని అంటారు. ఇది ఉంటేనే బతుకమ్మ నీళ్ళలో తేలుతుంది, లేదంటే విచ్చుకపోతుంది. అలాగే నాకు నా జీవితంలో కొన్ని విలువలు ఉన్నాయి. అవి ఎక్కడి నుంచో రాలేవు, నా కుటుంబం వాళ్ళ పెంపకం నుంచే వచ్చాయి. కుటుంబం పెంపకం అనగానే నన్ను దగ్గరుంచి పెంచిన మా తాత మా నాన్నమ్మ గుర్తుకొస్తారు. అవును నిజమే, మా తాతయ్య ఇప్పుడు మాతో లేరేమో, కానీ ఎప్పుడూ నాతోనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఆయన నన్ను ఎప్పుడూ స్వీటీ అని పిలరు. నాకు నేను పెట్టిన పేరు రోష్ని, నేను నిన్ను రోష్ని అనే పిలుస్తాను అని అంటారు.
మా తాతయ్య ఎప్పుడు ఒకటే చెప్పేవాడు, కష్టపడి బిడ్డ, ఫలితం ఆశించకు, నీ కష్టానికి ఫలితం ఏదో ఒక రోజు వస్తుంది. అదేనేమో నేను సీఏ చదువుకునేటప్పుడు ఉపయోగపడ్డది.
నానమ్మ, నానమ్మ అంటే ప్రేమ. తనను చూస్తే ప్రేమించడం ఎలా ప్రేమించాలో అని కూడా నేర్చుకోవచ్చు.
ఏదనకు అన్నీ మంచిగా అంటే అవి పిల్ల ఎంత మంచిది అంటారు. అట్లా అనిచ్చుకోకు, మంచి మాటలు నేర్చుకో. చదువుకున్నారు, చదువుకున్న వాళ్ళకు సంస్కారాలు తెలుస్తాయి. మాకు ఇంకా తెలలేవు, మేము ఇంకా గడ్డి మనుషులం.
మేమందరం ఇలా ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండడానికి కారణం నానమ్మ. మా నానమ్మ ఎప్పుడు అనేది, మీరందరూ కలిసిమెలిసి ఉంటేనే బాగుంటుంది. మా నానమ్మ వాళ్ళ నాన్న చేసిన పుణ్యమేమో మేమందరం అనుభవించే ఈ భోగ్యాలని. మా పిన్ని గురించా? మా ఇంటి మహాలక్ష్మి. పెళ్ళైన తర్వాత ఎట్లుండాలో చెప్పొచ్చు కదనే.
నీకెందుకే చెప్పడము, నీకు బాగా తెలుసు కదా సిద్ధుని ఎలా కంట్రోల్ చేయాలో.
మా పిన్నిని చూసి మేము చాలా నేర్చుకుంటాము. ఓపికగా ఉండడం, అర్థం చేసుకోవడం, బాధ్యతగా ఉండడం. మా పిన్నంత గొప్పదాన్ని కాలేనేమో, కానీ తనను చూసి నేర్చుకున్నవి కొన్నన్నా మా మెట్టినింట్లో ఉపయోగిస్తాను.
ఇక్కడ ఎంత ప్రేమ ఉంటున్నావో అలానే అంతే రెస్పాన్సిబుల్గా అక్కడ కూడా ఎంత బాగా అర్థం చేసుకుంటే సరిపోతుంది నాన్న.
బాబాయ్, ఆయన పేరు వింటేనే గుండెలో ధైర్యం వస్తుంది. నేను సీఏ పాస్ అయిన రోజు కూడా అంత గర్వంగా అనిపించలేదు. కానీ నేను ఫస్ట్ డే ఆఫ్ ఆఫీస్ వచ్చిన తర్వాత ఆయన మాటలో అర్థమైంది ఆయన ఎంత గర్వంగా ఉన్నారో. అప్పుడు అనిపించింది నా కష్టానికి ఫలితం వచ్చిందిరా అని. ఆయన ప్రోత్సాహమే నన్ను ఇప్పటివరకు నడిపించింది, ఇక నడిపిస్తుంది కూడా.
తల్లి, ఏం కాదు నాన్న, చిల్ యాజ్ యూజువల్.
టెన్షన్ అవుతుంది.
నా చెల్లెళ్ళని చెప్పాలా, లేదంటే నా ఫ్రెండ్స్ అని చెప్పాలా, లేదంటే నా స్ట్రెస్ బస్టర్స్ అని చెప్పాలా? నేను లోగా ఉన్నప్పుడు మా బాబాయ్ ఇంటికి వస్తాను, నా చెల్లెలను చూస్తే అది కూడా పోతుంది.
మేము ఏదో ఒకటి చేస్తూ ఉంటాము, టీవీ చూడడము, మ్యాగీ చేసుకోవడము, లేదంటే డ్యాన్సులు చేసుకోవడము.
సీతక్క ఇంకేం ఫీల్స్, కొన్ని రోజుల్లో నీ పెళ్ళుంది.
కొంచెం ఎగ్జైటెడ్, భయం కూడా ఉంది మిన్న.
దేనికి భయం అక్క, మీ ఇంటి ముందరనే మా స్కూల్ ఉంది. మా టీచర్కి మేడం నాకు ఫీవర్ వస్తుంది మేడం అని చెప్పేస్తా, అప్పుడు మీ ఇంటికి వచ్చేస్తా కదా.
స్వీటక్క అని ఒక డైలాగ్ అయ్యి వచ్చేస్తాను.
Okay set.
Done.
ఏం సమయం?
జాతర చూద్దామా?
వాళ్ళ జాతిరత్నాలు మన మాణిముత్యాలు.
ఏ
ఏ
సౌండ్ చేయకండి, మమ్మ వస్తుంది.
సరే దుప్పట్లు కప్పుకుందామా మరి?
సూపర్ నాకను.
అక్క ఈడ లేచినట్టాడ 9-10కి లేవ్వకు, నీ కథలు ఈడ నడిస్తే ఆడ నడవవు.
మావాడు 11 గంటలకు లేస్తలేవే, నన్ను ఎవరు గుర్తుపడతారు?
ఆగు నేను బావకు చెప్తా.
గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో
పెద్దమ్మ నాకు ఇంకొక అమ్మ లాంటిది. ఎందుకో చిన్నప్పటి నుంచి మా పెద్దమ్మకి నా కష్టం చెప్తేనే నా గుండె హాయిగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి నన్ను ఫంక్షన్కి పోయినా, స్కూల్కి పోయినా, ఎక్కడికి పోయినా తయారు చేసేది మా పెద్దమ్మ. ఇప్పటికీ చేస్తుంది. పెద్దనాన్న, చీటవా రాయే, నా పల్లెంలో కార్యం వచ్చింది అని చేత్తో తినిపించే నాన్న అని చెప్పాలో, లేదా తన తమ్ముడు కూతురైనా నా రెండో కూతురు అని అనుకొని ఇద్దరికీ ఒకే రకం బట్టలు తెచ్చే పెద్దనాన్న అని చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. పెద్దనాన్న, నీ నుంచి నేను నేర్చుకున్నది ధైర్యంగా ఉండడం. నాకు బాగా గుర్తుంది పెద్దనాన్న, నువ్వు హాస్పిటల్ ముందు పోయే ముందు నేను నీ నుంచి నేర్చుకుందే ధైర్యంగా ఉండడం. నువ్వు ఆ ధైర్యం కోల్పోయావు అని నాకు అనిపించింది. ఎందుకంటే స్వీటవ్వా నువ్వు ఉంటే నాకు ధైర్యంగా ఉంటుందని అన్నావు అని అంటూనే నా పైన రక్తాన్ని కక్కావు.
నీ స్వీటవ్వ గుండె రక్తంతో చిందించింది పెద్దనాన్న. మళ్ళీ నువ్వు రావేమో, మళ్ళీ నిన్ను చూడనేమో అని నాకు ఎందుకు అనిపించిందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. నువ్వు లేని లోటు రోజు తెలుస్తుంది. నువ్వు అందనంత దూరంలో ఉన్నావేమో, కానీ నువ్వు పంచిన ప్రేమ మాతోనే ఉంది పెద్దనాన్న. నీలా నన్ను ఎవరు ప్రేమించలేరు, ప్రేమించరు కూడా.
అంత మా ఆయన లేకపాయే మనసు బాధ అవుతున్నది, కానీ ఏం చేద్దాం? వాళ్ళు నా కొడుకు లేకపాయే బాధలు ఎన్ని చేసినా మనసు కలకల అంటుంది. కానీ ఏమి దుఃఖములు, ఏం చేసుడు.
అమ్మ ఎప్పుడు దేనికి గివప్ ఇవ్వదు, కష్టపడుతూనే ఉంటుంది, కష్టపడుతూనే ఉంటుంది. నాకు ఎప్పుడు ఫోన్ చేసినా తిన్నావా, ఎట్లుంటున్నావు అడుగుతుంది, కానీ ఎలా చదువుతున్నావు, ఎలా పరీక్షలు అవుతున్నాయని నన్ను ఎప్పుడూ అడగలేదు. తనకు నా చదువు కంటే నేను మంచిగా ఉండడం ఇంపార్టెంట్.
చీటమ్మా ఒక 30 ఉందిరా.
నేను తెలుసా నేను వచ్చినది? నీకు ఎట్లా తెలిసింది నేను వచ్చినది?
పెట్టు.
డాడీ, నేను పోతే రొట్టెలు ఎవరు వేస్తారు నీకు?
వాళ్ళు చేయరమ్మా, నేనే తినాలా.
ఏం కాదు, వస్తాను, నిర్మలే కదా.
ఎన్నడో ఇక పోయిన కాడ మీరు పెట్టినా మేము
ఏం కాదు, స్వీటీ అంటే వస్తాను నేను అంతే. ఇంత దూరం కాదు కదా, 3 గంటలు అంతే.
మంచిగా ఉండమ్మా. ఆడికి పోయినాక అన్ని వాళ్ళు ఏమన్నా కానీ మంచిగా సపోర్ట్ చేయొద్దు, ఏమద్దు. మనకు మంచిగా చూసుకోవాలా, అల్లుడిని మంచిగా చూసుకోవాలా.
మంచిగా చూసుకుంటా.
నువ్వు లేకపోతే నాకు ఏడుపొస్తుంది, బాధ అనిపిస్తుంది నాకు. పోయినాక నువ్వు ఫోన్ చేయాలా.
చేస్తా చేస్తా, రోజు చేస్తా. ఏం కాదు, ఏమన్నా నిన్నే కదా ఉన్నది. అది చాలు డాడీ మాకు.
మంచిగా ఉండు, మమ్మీని మంచిగా చూసుకో, మంచిగా ఉండు. మీరిద్దరు మంచిగా ఉంటే మాకు చాలు.
మంచిగా ఉంటా.
నేనున్నా, నీకు ఏం బాధ పెట్టుకోకు నువ్వు. ఏమైనా ఉంటే నాకు ఫోన్ చేయి అంతే, నేను వచ్చి మాట్లాడతా, సరేనా? నువ్వేం పెట్టుకోకు నా మీద.
పెట్టుకో.
సరేనా?
ఇలా ఒక్కొక్క పువ్వుని పేర్చుకుంటూ ఆ బతుకమ్మని ఎంత అందంగా తయారు చేసి సాగనంపుతున్నానో, అలా ఇంతమంది నా కుటుంబంలో అందరూ నేర్పిన విలువలతో మా మెట్టినింటిలో అందరితో అంత విలువగా ఉంటానని నమ్ముతున్నాను.